నీకు యాంకర్ శ్యామల ఐడియా ఉంది కదా!
ఉమ్, ఉమ్. ఆ anchor shyamala తెలుసు. అబ్బో అబ్బో.
కాదు.
ఆ ఆ శ్యామల
శ్యామల ఇంతకు శ్యామల ఇంతకుముందు ఏం చేసేది?
బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేది.
కదా! మరి ను నువ్వు అధికార ప్రతినిధిగా నువ్వు ఏ సందేశం ఇద్దాం అని చెప్పేసి నియమించేసావు శ్యామలని?
ఆ ఆ, అదే కదా.
ఇప్పుడు రాజకీయాల్లో ఒక రాజకీయ పార్టీని విమర్శించాలన్నా, లేదంటే ప్రజల తరపున పోరాటం చేయాలన్నా ముందు మనది మనం చూసుకోవాలి కదా!
ఉమ్,
ఆవిడేమో ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ అని చెప్పేసని టీ షర్ట్‌లు పైన పేర్లేపించుకొని, డైరెక్ట్‌గా వీడియోలు చేసి, ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ మీరు ఇందులో డబ్బులు ఆడేయండి, డబ్బులేసేయండి, డబ్బులు గెలిచేసుకోండి అని చెప్పేసని ఇల్లీగల్‌గా బెట్టింగ్ యాప్‌లు ప్రమోట్ చేస్తే ఆవిడ పైన ఈడీ కేస్ కూడా ఉందిప్పుడు.
ఉంది ఉందిగా.
ఆవిడని తీసుకొచ్చి నువ్వు అధికార ప్రతినిధిని చేస్తే ఆ!
మన మన ఎంక్వైరీ కూడా వెళ్ళిందిగా మొన్న. మన ఎంక్వైరీ కూడా వెళ్ళిందిగా.
ఇప్పుడు అదే అంటున్నాను కదా! ఇప్పుడు వెనకటికో సామెత ఉంది. శునకాన్ని తీసుకొచ్చి కనకపు సింహాసనం మీద కూర్చోబెడితేనట దాని గుద్దు పానిచ్చుకున్నది కాదంట.
అంతే.
అలాగే శ్యామలని తీసుకొచ్చి అధికార ప్రతినిధిని చేస్తే చిన్న లేదు, పెద్ద లేదు, వయసు లేదు, ఏదో రెండు కొమ్ములొచ్చిన దానిలాగా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలా, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలి. ఏంటమ్మా నీ దగ్గరున్న ఇదంటే బెట్టింగ్ యాప్‌లు ప్రమోట్ చేసిన బ్యాక్‌గ్రౌండ్ మనది.
ఉమ్.
ఇదొక వై
బెట్టింగ్ యాప్ లో ప్రమోట్, అదే బెట్టింగ్ యాప్ లో ప్రమోట్ చేస్తున్న వ్యక్తి వచ్చి చంద్రబాబు నాయుడు గారు పరిపాలన ఎలా చేయాలని ఈవిడ చెప్తుంది,
ఈవిడ చెప్తుంది. ప్రజల గురించి ఈవిడ మాట్లాడుతుంది.
ఈవిడ చెప్తుంది.
ఆ!
ఆ మన పొద్దున్నే
నా దగ్గర స్క్రీన్ షాట్‌లున్నాయి. నా దగ్గర స్క్రీన్ షాట్‌లున్నాయి.
ఆ, అవ- ఆ,
శ్యామలాకి సంబంధించి శ్యామల బెట్టింగ్ యాప్‌ని ప్రమోట్ చేయమని చెప్పేసని ఇచ్చింది కదా! ఒకళ్ళు నాకు మెసేజ్ పెట్టి స్క్రీన్ షాట్లు పంపించారు.
ఆ,
దాదాపు తక్కువ లెక్కైతే మూడు లక్షల రూపాయలు పోగొట్టుకున్నాడు ఆ యాప్‌లో. మనం ఎంకరేజ్ చేయము అలాంటివి.
ఉమ్, ఆ.
ఇప్పుడు ఆవిడ చెప్తే చెప్పింది. నీ బుద్ధేమైంది? ఆవిడ చెప్పినంత మాత్రాన నువ్వు వాడేయమన్నాడా ఎవడన్నా? నేను అందుకే ఆ రోజు ఇప్పుడు కూడా చూపించను ఆటిల్ని.
దిక్కు దిక్కుమాల పనులు చేసి ఇక్కడికి వచ్చి పెద్ద నీతులు చెప్తుంది. మన ఈ మధ్య అన్న ఒకటి చెప్పాలి, మంచి తక్కువ గుర్తు వచ్చింది.
హ్మ్. <chuckles> హ్మ్.
మొన్న ఈ అది అది చూడలేక నా వల్ల కాదు అసలు. మీరు కూడా చూసే ఉంటారు. ఆ మన అదే బెట్టింగ్ రానికి హారతి కైగొనుమా ఒకడు హారతి ఇస్తున్నాడు.
ఏంటది? ఆ! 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 హ్మ్. ఆడెవడో చేతిలో ఆరతి
ఆవిడ ఆ ఆవిడ స్టేజ్ మీద ఉంటే ఒకడు హారతి ఇస్తుండు.
ఎహే!
ఈడేమో వాడి దగ్గరికి వెళ్ళి వద్దు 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 ఏదో అంటుంది, దండం పెడుతుంది, అదే అంటుంది, ఇది అంటుంది, ఇది అంటుంది, నాటకాలు చేసింది.
అవును.
నాకు ఎక్కడో డౌట్ దట్టిందన్నా.
<chuckles> ఆ!
నాకు నాకు కొట్టింది, నాకు లిటరల్ కొట్టింది.
ఆ!
నాకేమైనా డౌట్ ఉంటే నా ఒక వ్యక్తికి ఫోన్ చేస్తా.
ఆ! <chuckles>
ఆ వైసీపీ వైసీపీ సంబంధించిన అన్అఫీషియల్, అంటే వైసీపీ సంబంధం లేకుండా ఉంటాడు కానీ సంబంధం ఉంటుంది.
నాకు తెలుసులే.
ఆ ఆ వ్యక్తికి ఫోన్ చేస్తాను నేను. ఆ వ్యక్తికి ఫోన్ చేసి మాట్లాడితే మాటల ప్రకారంగా చె- చెప్పుకొచ్చిండు,
ఆ!
అరే సార్ పెద్ద డ్రామా వాళ్ళు ఆ- ఆ, అవునవును.
కాష్మోరాయే కదా! <laughs> నాకు తెలుసు. ఇగో ఆడు సా సాక్షిలో కూర్చొని జగన్మోహన్ రెడ్డిని పొగుడుతున్నట్టే ఉంటది. వైసీపీని పొగుడుతున్నట్టే ఉంటది గానీ, మనం ఇంటర్ మనం మనం ఏదన్నా ఫోను చేసి మాట్లాడితే పచ్చి బూతులు తిడతాడాడు.
ఆ, మనోడు నైట్ అయితే మనోడు మనోడు మన మనోడు వేస్తే వాళ్ళు మొత్తం చెప్పొస్తాడు.
ఆ! అది. డిబేట్‌లోనే ఏసి కూర్చుంటాడు. ఏయకపోతే మాటలు రావు.
ఆ, ఆ,
ఆ! కాష్మోరా గాడికి మాటలు రావు. అదెయ్యకపోతే మాటలు రావు.
ఆ, ఆ, ఆ ఆ ఆరతి ఇచ్చిన ఆరతి ఎవరైతే ఇచ్చారో వాడికి మందు ఇచ్చి ఒక పదిహేను వందలు డబ్బులు ఇచ్చి స్టేజ్ మీదకి వెళ్ళి ఆరతి అని చెప్పేసి యాంకర్ శ్యామల యాంకర్ శ్యామల మొగుడు ఎవరైతే ఉన్నాడో వాళ్ళిద్దరు ప్లాన్ చేసి వాళ్ళ చేత ఆరతి ఇప్పించారంట.
ఏసే మాట. ఆ! హ్మ్. ఓడియమ్మ! ఆ! అయితే అయ్యుండొచ్చు.
నాకు
లేకపోతే ఎవడు ఇప్పుడు ఎవడికంత కర్మ పట్టింది? ఇప్పుడు నీ కూతురు కాదు కదా!
ఎవరిస్తాడు ఎవడిస్తాడు ఆవిడ దేవతనా? ఆవిడేమైనా దేవత లేకుంటే దేవకన్య? ఎవరా ఆఫ్టర్ బెట్టింగ్ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకున్న వ్యక్తికి ఎవరిస్తారు ఆరతి?
<laughs> అదే కదా!
ఎవరిస్తారు?
ఇప్పుడు నీకు అందులో
ఎవరికంత ఎవరికంత ఖాళీ ఉంది? ఎవరంత ఖాళీ ఉందో?
<chuckles>
ఇక పని పోవట్లేదా వీడికి? ఆరతిని ఇస్తా కూర్చుంటారా జనాల?
ఆ! కాదు. నీకు అందులో రెండు రకాలుంటాయి. నీకు వైసీపీ కార్యకర్తలు రెండు రకాలుంటారు.
ఆ ఉమ్,
మొన్నొకడు ఆహ్, అక్క నిన్ను ఇక్కడి నుంచి అక్క అలని అక్క అని చెప్పేసి నిన్ను పిలవాలనిపించట్లేదు అన్నాడు.
ఆ, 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 చూసినా
అది చూసావా?
ఆ, చూసినా.
ఆ! ఎందుకురా అంటే ఆడు ఏదో ఒకటి సమాధానం చెప్పుకొచ్చాడు. బాయ్స్ రీజన్స్ అక్క అని చెప్పేసి ఏదో చెప్పుకొచ్చాడు. నాకర్థం కాలేదది.
ఆ,
ఒక పక్క అక్క అంటున్నాడు. ఒక పక్క నిన్ను చూస్తుంటే అక్క అని పిలవాలనిపించట్లేదు. బాయ్స్ ప్రాబ్లము, బాయ్స్ రీజన్స్ అని చెప్పేసని అంటున్నాడు. అసలు ఆళ్ళ మైండ్‌సెట్ చూసావా ఆళ్ళది?
అదే అదే
ఆ! ఇగో ఈ మధ్యన, ఈ మధ్యన శ్యామల ఓవర్ అంటే ఓవర్ యాక్షన్ అని చెప్పి నేను అనను గాని, అతి ఓవర్ యాక్షన్ మాట.
అస్సలు అతి ఓవరు అంటే నే నాకేమనిపిస్తుంది అంటే స్థాయికి మించి మాటలు మాట్లాడుతుంది.
చేసుకోవడం. రాజకీయంగా విమర్శ చేస్తే పర్లేదు గానీ, ఆవిడేమనుకుందంటే ఈ మధ్యన ఈ మధ్యన మళ్ళీ శ్యామలమ్మ అంట.
ఆ అదే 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 అదే
అది గుర్తుపెట్టుకో బాగా.
ఆ ఏదే ఏ అదన్నలా మనిషి పన్నా.
ఆ! శ్యామలమ్మ. శ్యా శ్యామలమ్మ.
ఓహో, ఇది ఎప్పటి నుంచి ఇదా?
ఆ! ఇప్పుడు యాంకర్ శ్యామల అని చెప్పేసని ఫేస్‌బుక్‌లో ఒక పేజీ ఉంటది చూడెళ్లి.
ఆ
ఆవిడే మెయింటైన్ చేసిద్ది ఆ పేజీని.
ఆ
యాంకర్ శ్యామలమ్మ అని చెప్పేసని ఆవిడే పెట్టుకుంటది ఆవిడ చానెల్‌లో శ్యామలమ్మ అని చెప్పేసని.
ఓరి, నాదేంటి సమస్య?
ఆ! ఇంకా రాజకీయాల్లో ఉంటే శ్యామలమ్మ, బెట్టింగ్ యాప్‌లు ప్రమోట్ చేస్తే బెట్టింగమ్మ.
ఇప్పుడు త-
ఇదెక్కడమ్మా నాకర్థం నాకర్థం కాలా.
ఇప్పుడు తమిళ తమిళనాడు జయలలితమ్మ లాగా ఈమె కూడా ఆ
ఏదో ఒక రోజున జగన్మోహన్ రెడ్డిని తిర జగన్మోహన్ రెడ్డి పైన తిరగబడి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడకపోతే నన్నడుగు.
ఆల్రెడీ మనం పీకినంట క్లాసు, అది కూడా చెప్పొచ్చిండు మా కాశ్మీర పీకినంటు.
ఎందుకు ఎందుకు పీకుతాడు?
నీ అసలు నీకు ఎవరు ఆర్తలు ఇచ్చేది? ఆర్తలు ఇచ్చేది ఆరతులు ఎవరైనా ఆరతులు ఇవ్వాలంటే నాకు ఇవ్వాలి ఎవరైనా కానీ, అంటే నీకెందుకు ఇస్తారు?
ఆ! అవును.
నీకెవరు ఇచ్చేది? ఆ ఎవరైనా పొగడాలంటే నన్ను పొగడాలి, ఎవరైనా ఆర్తలు ఇవ్వాలంటే నాకు ఇవ్వాలి, అంతేగాని ఎవరు పడితే ఎవరిని పొగిడితే, ఎవరు పడితే ఎవరు ఆరతులు ఇస్తే చూస్తూ ఊరుకోము, జాగ్రత్త అని చెప్పి మన పీకి నాలుగు పీకి క్లాస్ పీకి పంపించినంట.
అవును.
అందుకే ఈ మధ్య బయట ఎక్కడ కనిపించలేదు చూడండి.
అవునా?
ఆ ఈ మధ్య బయటికి ఎక్కడ రారా. ముఖ్యంగా మొగుడు శ్యామల భర్త ఎవరైతే ఉన్నారో పి అన్న, ఆవిడికి వాళ్ళ భర్త పి అంట.
పీఆర్ కాదు. కాదు. పీఏ పీఏ వేరే ఉన్నాడు.
మీకు పిఏ వేరే ఉన్నాడా?
పీఏ వేరే ఉన్నాడు. ఆ! ఆడేం చిన్నోడేం కాదు. శ్యామల మొగుడేం చిన్నోడేం కాదు.
అదే అదే మొత్తం చెప్ప వస్తున్నారు, మొత్తం చెప్ప.
అబ్బో! డబ్బులు డబ్బులు తీసుకొని కోట్ల కోట్ల రూపాయలు ఎ ఎగ్గొట్టేసి లైంగికంగా వేధించి కేస్ కూడా పెట్టారు.
కాకపోతే
జైల్‌లో కూడా ఎళ్ళొచ్చాడు మనోడు.
అవును, వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరూ యాంకర్ శ్యామల మీ మీ మొగుడు పిల్లలు మీ మ్యాట్రం మాకు అన్ని తెలుసు, మేమే చిన్న పిల్లలం కాదు.
హిస్టరీ పెద్దదే. <chuckles>
ఏమే వీడియో చూస్తున్నావు కదా నువ్వు, మేము చిన్న పిల్లలం కాదు, పాలు దగ్గర పిల్లలం కాదు.
హుహు.
నువ్వు నీ భర్త చేసే వేషాలు మాకు తెలుసు, గతంలో చేసిన అన్ని మాకు తెలుసు. కాకపోతే మాకు పద్ధతిగా కొన్ని ఏడ్చాయి కాబట్టి మేము పద్ధతిగా మాట్లాడుతున్నాం, వ్యక్తిగతంగా వెళతాం, రాజకీయ పరంగా వెళ్తున్నాం.
నో. నీకు అసలు మ్యాటర్ అర్థం కాదు. నీకు అసలు మ్యాటర్ ఇప్పుడు వైసీపీలో అధికార ప్రతినిధి అవ్వాలంటే కొన్ని అర్హతలుండాలి. బెట్టింగ్ యాప్‌లు ప్రమోట్ చేయడం రావడమో, లేదంటే ఇల్లీగల్‌గా ఏదైనా కార్యక్రమాలు చేస్తా ఉండాలి. లేదంటే బూతులు బాగా వచ్చుండాలి. లేదంటే ఒకటో రెండో మర్డర్ కేసులోనో ఉండి ఉండాలి. నీకో విషయం చెప్పనా?
అన్నా
జగన్మోహన్ రెడ్డి మొన్న అధికార ప్రతినిధిని ప్రకటించేటప్పుడు గోరంట్ల మాధవ్‌ని, రోజాని ఇద్దరిని ఒకే రోజు ప్రకటించారు తెలుసా నీకా విషయం?
తెలుసు తెలుసు,
<chuckles> ఆ!
వాళ్ళ వాళ్ళ పేజీలు వేసారు కదా. అవును.
ఆ! ఇప్పుడు గోరంట్ల మాధవ్‌ని టికెట్ ఇవ్వకపోయినంత మాత్రాన సర్లే టికెట్ ఇవ్వలేనప్పుడు ఏమనుకున్నావంటే పోన్లేరా బాబు కనీసం ఇలాంటోళ్ళని ఎంకరేజ్ చేయట్లేదనుకున్నా. ఈళ్ళకి వాళ్ళే గతి. ఇప్పుడు అంబటి రాంబాబు, అవంత మన ఈడెవడు అనంతబాబు, ఈ మన ఇంకొకరెవరో గోరంట్ల మాధవు. ఈ రోజా, రోజా శ్యామల.
గోరంట్ల మాధవ్, అనంతబాబు, రోజా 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 ఇది తర్వాత ఉందా?
వీళ్ళ
రోజా ఉంది ఉంది తర్వాత తర్వాత ఒక రోజు మాట్లాడదాం అన్న రోజా గురించి.
ఆ! కాదు. వీళ్ళు తప్పితే, వీళ్ళు తప్పితే వీళ్ళ తరపున మాట్లాడడానికి నిజాయితీగా ఉండేవాడు ఎవడో కూడా వీళ్ళ పార్టీలో పని చేయడు.
ఉమ్.
హ్మ్. ఆడెవడైనా సరే.